ఈ నెల పదమూడవ తేదీన భద్రాచలం శుభం ఫంక్షన్ హాల్లో బీసీ గర్జన సభ నిర్వహిస్తూ ఉన్నాం. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, ఇంకా అనేక మంది బీసీ నాయకులు, ఉద్యమకారులు ఈ సమావేశంలో పాల్గొనబోతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో బీసీలు అణగదొక్కబడుతున్నటువంటి సమస్యల మీద పరిష్కారం కోసం ఈ సమరశంఖం సభని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఈ సభతోని బీసీలంతా ఐక్యమై బీసీ రాజ్యాధికారం కోసం పోరాటానికి సుగమం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు సీట్లు ఇస్తాం, రిజర్వేషన్ కల్పిస్తాం, దానికి చట్టబద్ధత కల్పిస్తామని చెప్తా ఉంది. చిత్తశుద్ధి నిరూపించుకొని దాన్ని పూర్తిగా ఆర్డినెన్స్ రూపంలో కాకుండా చట్టం రూపంలో తీసుకొచ్చేదానికోసం ప్రయత్నం చేసి ఈ బీసీలకి కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయాలని సందర్భంగా కోరుకుంటూ ఈ బీసీ గర్జన్ని, బీసీ మహాగర్జన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా ఈ సందర్భంగా బీసీ ఐక్యవేదిక భద్రాచలం తరపున కోరుతా ఉన్నాం.